ఎక్కడైతే భూము అక్కడ లేఅవుట్లు లేని బిట్లు వేసి ఉంటే మనం అర్జీలు ఇస్తే ఈ విలేకలు కనీసం పేపర్కి వెళ్యంటే ఈనాడు కానీ కానీ గానీ కానీ ఈ పేపర్లు ఎక్కడ కూడా మేము ఇచ్చిన కంప్లీట్ గా ఇప్పుడు కూడా చూపిస్తాను కలెక్టర్కి ప్రతి అర్జీ కూడా విలేకరికి ఇస్తే ఇక విలేకలు మొత్తం కరప్షన్ వాళ్ళకి డబ్బులు ఇస్తే తప్ప పని చేసే స్థితిలో లేదన్నమాట ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే పెద్ద అయితే ఈ పెద్ద వచ్చేసి లక్ష రూపాయలు లెక్క తీసుకుని నా లెక్క నాకు ఈయన వచ్చేసి నీ ఛాత్ ఏమైతే చేసుకో నీ లెక్క నేను ఇవ్వను అని అంటే ఇదే ఎంఆర్ఓ ఇదే ఇదే విలేకరులు ఇద్దరు కూడా ఇలా చేస్తే అంటే ప్రజలకు సర్వీస్ చేయాల్సిన విలేకరులు ఈ విధంగా దౌర్జన్యం తయారు చేసి బ్లాక్మెయిల్ చేసుకుంటూ పోతుంటే అధికారులను కూడా ఏదైనా పని చేయకపోతే వాళ్ళు వాళ్ళు బెదిరించడం స్టార్ట్ చేస్తారనమాట ఇలాంటివి గెళ్ళ మీద ఆటోమేటిక్ మేనేజ్మెంట్ కి మేనేజర్కి వినాడు మేనేజ్మెంట్ కి అయిన ఒకరు రాయేంద్ర వ్యక్తి కంప్లైంట్ ఇస్తే అయా వాళ్ళు తప్పుండి చూపించారంటే ఈయన ఈ విలేకరులు ఏమంటారు మాకు మేనేజరే మా దగ్గర దాంట్లో మాకు వాటర్ తీసుకుంటున్నాడు ఈ మనిషి చెప్తున్నానంట అంటే ఈ విలేకరులు కూడా ఆ మేనేజర్కి వాటా ఇస్తారంట ఏం వీళ్ళు ఏం చేశావు కరప్షన్ ప్రతి దాంట్లో కూడా వాటా కూడా వీళ్ళు పైన అధికారులు ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళందరూ వాటా ఉందని చెప్పి వీళ్ళు నిజమో అబద్ధం అనేది పైన ఎవరైతే విలేకరులు ఎవరైతే మేనేజర్ జిల్లా హెడ్ ఎవరు ఉంటారో వాళ్ళు వచ్చి పరిశీలించి ఈ యొక్క మండలంలో ఈ విలేకరులు ఏవైతే దందాలు చేస్తున్నారో విచారించి వీళ్ళు ఎవరైతే ప్రజలు సర్వీస్ చేస్తారో వాళ్లకు వాళ్ళను ఈ యొక్క పరిధిలో సర్వీస్ చేసే పరిధి వాళ్లకు అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రజలు సర్వీస్నిచ్చి ప్రజల కోసం పనిచేసే వాళ్ళకు అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుతున్నారు అలానే ఈయన ఉలమ రాజేంద్ర అనే వ్యక్తి ఈయన నాయపల్లి గ్రామం ముద్రవాడపల్లి ఈయన వచ్చేసి ఆయనకు గత నాన కారత తరం నుంచి కూడా ఆయనకు ఒక ఐదు నాలుగున్నర ఎకర భూమి ఉంది ఆ భూమి పక్కన వచ్చేసి కొంచెం పరంభో భూమి ఉంటుంది ఎవరైనా పరంబో భూమి ఉంటే ఆక్రమించుకుంటా ఏదో దున్నుకుంటా అంటారు దున్నుకుంటా అంటే ఆయన మట్టి వేస్తుంటే దాని ఏం చేశాయంటే అంటే నాకు లక్ష రూపాయలు లెక్కిస్తావు ఇవ్వ ఇకపోతే పేపర్ విపరులకు అని చెప్పి ఆయన బ్లాక్ మెయిల్ చేసి నేను లెక్కితే నీళ్ళను ఆయన పేదవాడిని నా డబ్బు అని చెప్పేసి లక్ష రూపాయలు నేను ఎక్కానని చెప్పేసి పేపర్ వేసుకోని చెప్పి పేపర్ వేసుకున్నారు అంటే ఈయన వెంటనే ఈ జిల్లా ఎవరైతే హెడ్ మేనేజర్ ఆ మేనేజర్ కంప్లైంట్ చేయడం జరిగింది ఆయన చేసి పట్టించుస్తాం అని చెప్పి ఇలానే సద్దుకొని పోతున్నాం అలానే ఈనాడు శివ అనే వ్యక్తి భార్య వచ్చి అది అంగన్వాడీ టీచర్ అంగన్వాడ టీచర్ అయితే ఈ మధ్య పొరపాటున ఏదో ఒకరోజు లేట్గా అట్టాంటారు మామూలుగా ఇంటికి ఆడినప్పుడు వసతి ఆడవాళ్ళు వసతి ఎట్లా అడ్జస్ట్మెంట్ ఉంటాయి ఆ మాట ఆయన వాళ్ళకి ఆడామకు ఫోటో కొట్టడము బ్లాక్ మెయిల్ చేస్తే మూడు వేలు నాలుగు వేలు అప్పుడప్పుడు ఈ మూడు నెలలు ఒకసారి ఆయన రెండు వేలు మూడు వేలు లెక్కించుకుంటూ ఈయనకు వచ్చి జీతం అరకురా ఈయన ఒక మధ్యతరగతి కుటుంబం సంబంధించిన పంచాయతీలో వాళ్ళు భారీ పనిచేస్తుంది టీచర్ ఆయన కూడా మెయిల్ అలానే చికెన్ సెంటర్ అన్నమాట భాష ఆయన సమీపంలో భాష ఆయన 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 చికెన్ కూడా వారానికి ఆయన చికెన్ ఆయన వాడే రూపాయలు రూపాయలు ఆ చికెన్ సెంటర్ గారు కూడా విలేకరు ఆయన చికెన్ కొట్టికపోతే ఆయన కూడా బ్లాక్మెయిల్ చేసి నీకేదో ఒకటి ఏదైనా ప్రతి షాపులో కూడా చిన్న చిన్న అవతకులు ఉంటాయి పద్ధతి కూడా ఏమండదు కానీ ఇది దందాలు చేసుకుంటే ఈ విధంగా పోతున్నారు నుంచి ఇప్పటికైనా సరే దీనికి ఎవరైతే ఈనాడు విలేకరు కానీ ఆంధ్రజ్యోతి కానీ ఆంధ్రప్రభ కానీ ఈ విలేకరులు ముగ్గురు కూడా గమనించుకొని వీళ్ళు నిజంగా ప్రజా సర్వీస్ చేసే వాళ్ళైతే ఎప్పుడు కూడా మేము ఎన్నోసార్లు మేము చేసిన కార్యక్రమాలు నేను బీజేపీ ఓబీసీ మొచ్చి అందమైన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ నేను నేను ఎన్నో కార్యక్రమాలు నేను వీళ్ళకి వాట్సాప్ పెట్టింటా అన్ని చేసింటా వీళ్ళకి వచ్చేసి ఫిజికల్ గా రమ్మన్నా కూడా వీళ్ళు రారనమాట ఇప్పటికైనా సరే ఎవరైతే దీనికి ఉన్న దీనికి అయితే పది నీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఎవరైతే వీళ్ళు సపోర్ట్ ఉన్నారో వాళ్ళందరూ గమనించి మీకు చెట్ట పేరు వస్తుంది నేను మరీ చెప్తున్నా ఈ విలేకరులకు ఎవరైతే హెడ్ ఉన్నారో వీళ్ళు విలేకల పేరు పద పెట్టుకుని అడ్డపడుకొని పని చేసాన తప్ప నిజంగా సర్వీస్ చేయడం లేదు వీళ్ళు ఎక్కడ కూడా దందాలు వీళ్ళకి ఏ విధంగా ఆధికం వస్తుంది వీళ్ళు ఏ పని చేయాలన్నా ఏం ఎక్కడ చేయాలన్నా పద్దెది కూడా ఇక్కడ విషయాలు అక్కడ చేరవేసుకుంటూ వీళ్ళు నిత్యం ప్రజలకు ఇబ్బంది ఆ ప్రజల కోసం పోవడం లేకు డబ్బులు కావాలంటే మీద ఎవరు ఎట్టమైన ఇబ్బంది లేదు అనే ఉన్నారు కాబట్టి మేము చెప్పింది నిజమా ఆపుతూ మీరు విచారించుకొని నిజమైన ప్రజల సమీప మండలంలో నిజమైన విలేఖరులకు ప్రజా సర్వీస్ చేసే ప్రజా నాయకు నాయకులు ఏ విధంగా ఉంటారో అధికారులు ఏ విధంగా ప్రజలకు కోసం అదే విధంగా అదే రీతిలో విలేకరులు పనిచేస్తేనే ప్రజలు డెవలప్ అవుతారని చెప్పేసి ప్రజలు కూడా ధైర్యంగా ఆఫీసుకు వెళ్తారని చెప్పేసి సభాముఖ్యంగా విలేకరు తెలియజేస్తున్నాను దయవచ్చు ఇప్పటికైనా సరే ఈ విలేకరులకు తగిన బుద్ధి చెప్పి మంచి విలేకరులు మంచి సర్వీస్ చేసే విలేకరులు పెడతారని చెప్పి నాశిస్తూ ఈ యొక్క ఇలాంటి పేద రైతులకు స్నాయం చేయాలని చెప్పి ఆ విలేకరుల మీద ఇద్దరి మీద చర్య తీసుకోవాలని చెప్పి కూడా నేను ప్రతిఘా ప్రకటన ముందుగా నేను తెలియజేస్తున్నాను సారికి విలేకరులు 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 అని మొత్తం విలేకరులను ఒక ఘాటి కట్టేయకుండా మెయిన్ మీకు ఎవరు ఇబ్బంది పెడుతున్నారో ఆ విలేకరులు లేని మండలముల మండలంలో ఉన్న విలేకరులు ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రభ వీళ్ళు ముగ్గురు కూడా చేస్తున్న అరాచకాలు ఇవన్నీ పత్తి కూడా నేను ఎన్నో సార్లు ఒక పెట్టినా కూడా వీళ్ళు ఏదైనా ఒక న్యూస్ పెట్టినా కూడా న్యూస్ ను వేరే వీళ్ళకి ఏదైతే వీళ్ళకి అనుకూలంగా ఎవరైతే సపోర్ట్ చేస్తారో వీళ్ళకి అడిగింది చేస్తారో వాళ్ళ పేపర్లు మాత్రం పేపర్లో పడతాయి ఎవరైనా ఒక మీటింగ్ వచ్చినారు మీటింగ్ లో వచ్చినా కూడా వాళ్ళని ఎవరు సంప్రదించారు ఇలాంటి రైతులు కూడా వీళ్ళు వచ్చేసి వీళ్ళు వాళ్ళు ఏదైనా సన్నాలు ఉంటే వాళ్ళకి ఆఫీసు నిత్యం గమనించండి విలేకరులు ఎక్కడ ఉంటారు అంటే ఆఫీసులలో ఉంటారు విలేకరులు ప్రజలు ఏ గ్రామాల్లో ఏం జరుగుతుందో ఎక్వైరీ చేసుకోవాలి మీకు ప్రతినిధులు పెట్టి రైతులు పెట్టి దాంతో పాటు ఇది కూడా తెలియజేస్తున్నా అంటే ఈ విధంగా చేస్తున్నారు నిత్యం వన్సైడ్ వాళ్ళు ప్రజల పక్కన నిలబడలేదు వేరే పక్కన డబ్బులు వస్తే ఏమని తప్ప ప్రజల కోసం పక్కన నిలబడి ప్రజలు న్యాయం చేయాలని ఆలోచన లేరని ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రభ వీళ్ళు ముగ్గురు ఈయనకు లక్ష రూపాయలు లెక్కించి ఆ పేపర్ ఈనాడు పేపర్ కు ఆంధ్రజ్యోతి ఆయనకు పేపర్ లెక్కించి నాకు ఇంటి పంట ఇమ్మని చెప్పి ఇద్దరు చెప్పారు వీళ్ళిద్దరు చెప్తే న్యాయం చేయలే న్యాయం చేయకపోతే